రెడ్ మార్క్ ఉన్నది ఇప్పటికి 7.5 కాదు.
కార్తీక మాస సోమవారం సందర్భంగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. తెల్లవారుజాము నుంచే అయ్యప్ప, వినాయక భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. ఒక్కరోజులోనే సుమారు 30 వేల మంది భక్తులు దర్శనం చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. భక్తుల తాకిడి దృష్ట్యా పార్కింగ్, క్యూ లైన్లు, తాగునీరు, భద్రత వంటి అన్ని ఏర్పాట్లను ఆలయ EO Penchala Kishore స్వయంగా పర్యవేక్షించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా కాణిపాకం పోలీసులు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తుల ప్రవాహం కొనసాగుతున్నందున అన్ని విభాగాలు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంచినట్లు దేవస్థానం తెలిపింది.
ఓం గణేశాయ నమః. ఈరోజు మనం కాణిపాకం దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భం అవడం వల్ల ఎక్కువ మంది భక్తులు, అందులో 2 డేస్ హాలిడేస్ కూడా ఉన్నాయి, సాటర్డే సండే కూడా. అందువల్ల ఎక్కువ మంది భక్తులు ఈరోజు మన దేవస్థానానికి వచ్చారు. సుమారుగా 30,000 మంది వరకు ఈరోజు మన స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొంది ఉంటారు. ఇంకా వస్తూనే ఉన్నారు. బాగా రద్దీగా ఉన్నాయి. అన్ని క్యూ లైన్లు కూడా ఫుల్గా ఉన్నాయి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు కేరళలోని అయ్యప్ప స్వామి క్షేత్రానికి వెళ్ళడానికి ప్రధాన రహదారి మందావనం. సో అందులో విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు అందుకోవడానికి విఘ్నాలకి అధిపతి అయినటువంటి మన విఘ్నేశ్వర స్వామి కాణిపాకంలో స్వయంభూగా వెలుస్తున్నారు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకుని వారి యాత్ర మొదలు పెడతారు. కాబట్టి Andhra Pradesh నుంచి నలుమూల నుంచి కూడా కాణిపాకం స్వామివారి ఆశీస్సులు తీసుకుని వాళ్ళ యాత్ర మొదలవుతుంది. కాబట్టి ఇక్కడికి అత్యధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు చేస్తున్నారు. సో వారికి అసౌకర్యం కలగకుండా అయ్యప్ప స్వాములతో పాటు మిగిలిన భక్తులందరికీ కూడా త్వరితగతిన దర్శనమయ్యేలాగా మేము ఈరోజు ముఖ్యంగా అంతరాల దర్శనం సంపూర్ణంగా క్లోజ్ చేసాం. వచ్చిన ఒకరు ఇద్దరు ఉదయం నుంచి.